Hey guys, welcome back to my channel. So ఈ రోజు వ్లాగ్లో ఏం చూస్తున్నారంటే cambridge university దగ్గర ఒక బుక్ షాప్ అయితే చూపిస్తాను.
S Y G G.
ఏ ఎంతసేపు డాడీ అండి, బాయ్ చెప్పు first.
Bye.
Tell me this colour.
Book.
Which colour?
Book.
Cambridge యూనివర్సిటీకి ఒక 1 మినిట్ డిస్టెన్స్లోని బుక్ షాప్ ఉంటుంది. ఆల్ పర్పస్ ఆఫ్ books అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. Famous book shop. So మేము ఎందుకు వచ్చామంటే ఇంజనీరింగ్ books ఒకసారి పరిశీలిద్దామని చెప్పేసి వచ్చాము. సో this is మొత్తం కూడా గ్రౌండ్ ఫ్లోర్. మేమైతే పై ఫ్లోర్కి అయితే వెళ్ళి ఇంజనీరింగ్ జానర్కి అయితే వచ్చేసామన్నమాట. సో వెళ్ళగానే మా చదువులు పురుగు స్టార్ట్ చేసేసారు, ఏ బుక్ పర్చేస్ చేద్దామా అని చెప్పేసి. మీలో కూడా ఎవరైనా ఇలా ఉన్నారా కమెంట్ చేసేసేయండి. అమ్మ చదువు అమ్మ, ఏ బుక్ తీసామ్మ నువ్వు? స్టాటిస్టికల్ ఫిజిక్స్ ఆఫ్ ఏదో సంథింగ్ తీసింది. ఏదమ్మా, show me your book name. Book name, yes, statistical physics of particles and me kids కూడా ఇంత ఇలానే ఉంటారా? What do you want?
I to pay.
There is no pen here. Let's go. Okay?
Yes.
Take your book.
A B C D E F G H I J K L M P Q O S T U V W X Y Z. No, Daddy.
Finish your rhyme. What is that?
Juice.
Is it? అన్నీ డీప్గా వెతికి మరీ మా వారైతే పర్చేస్ చేయడానికి రెడీగా ఉన్నారు. What is this?
Apple.
చెప్పాలి.
Apple.
<laughs> What is this?
Fish. Fish. No, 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 no. Book.
What? Which color?
Black.
Huh?
Black.
Tell me this color, please.
Yeah.
Huh?
Yeah, book.
Red book. Okay. Okay. This color?
You know, yeah, book.
What?
Yeah, book.
Green book. Tell me this color.
The big book.
Which color?
Book.
<laughs> What about this one?
The blue book.
Blue book. Very good. Give me.
The blue book.
Thank you, Pavi.
The blue.
Book స్టోర్లో పని అయిపోయిన తర్వాత we went to one store అనమాట. Cambridge university T shirts at least purchase చేద్దాము గుర్తుగా అని చెప్పేసి ఈ స్టోర్కి అయితే వచ్చాము. సేల్ పెట్టారు, 10% సేల్ అంట. బట్ లోపలికి వెళ్ళి చూసిన తర్వాత చిన్న మా గుండు 1 to 2 years T shirts కూడా, ఆ చిన్న T shirts 12 to 15 pounds ఉంది. ఆల్మోస్ట్ ఒక 1500 ఆ రేంజ్ మన కరెన్సీ ప్రకారం. సో ఒక్క టీ షర్ట్కి 1500 నిజంగా దారుణం అనిపించింది నాకైతే. సో ఇక్కడ నేనైతే కలర్స్ పర్చేస్ చేస్తాను, ఇంకా తప్పదు కదా వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పర్చేస్ చేయాలని చెప్పి మా గుండు కోసం కొన్నాను.